చేసిందా? బడుల పక్కకు బడుల పక్కకు కూడా ఇవాళ వైన్ షాపులు ఉన్నాయి. ఓపెన్ గా ఓపెన్ గా అమ్ముతున్నారు.
బళ్ళు పక్కన పెట్టండి, గుళ్ళు గుళ్ళ గురించి మాట్లాడాలి.
అది గుడులు అంటే చెప్తా ఇప్పుడు వాళ్ళ వాళ్ళు అనేదానికే గుడుల పక్కకు ఇప్పుడు ఇవాళ చాలా పెద్ద పెద్ద కర్మాన్గా టెంపుల్ పక్కకు ఫిఫ్టీ మీటర్స్ దూరంలో మూడు మూడు వైన్ షాపులు ఉన్నాయి.
వాళ్ళకు వాళ్ళే. అవును. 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 అవును.
లాస్ట్ కదా యాభై రూపాయల పెగ్గిచ్చేది ఏంది అది సిటీ. ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక ఎంత నైన్టీన్ అయిపోయి రోడ్ల మీద పోయేది ఉంటది కదా, ఆడోళ్ళు నడుచుకునే పరిస్థితి.
అవును. అవును. అవును.
గుడి పోయే ఆడోళ్ళని కూడా వచ్చేపోయేటోడు అటు ఇటు చూసే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఏం చేస్తారా మీరు?
అవును.
భరతమాత రోడ్డు మీద ఇటువంటి జరుగుతుంటే మా బొట్టలకు మంచిగా అనిపిస్తలేదు అది. మరి మీరేం చేస్తున్నారు?
అవును.
మా బొట్టలను కొట్లాడుతున్నాం, మీరేం మీరేం చేస్తున్నారు?
అవును.
మరి రేపులు జరుగుతున్నాయి, ఏడబోయి ఏడబోయి ఉన్నారు, ఏడబోయి అడ్డం నిలబడ్డారు. పల్లెల గాంజాయి అడ్డాలుగా తయారైనాయి. మరి భరతమాలు, ఈ విమల్లు, ఈ పాన్ పరాగుల సంస్కృతికి అలవాటు కావాలా?
అంటే ఈ
ఒక్కరు కూడా ఈ పార్టీలో ఈ దాడిని ఖండిస్తలేరు, దాడిని ఖండిస్తలేరు.
జరిగింది ఒక ఏబీపీ కార్యకర్త మీద కదా, అయినా బీజేపీల మీద.
బీజేపీ వాళ్ళ మీద, వాళ్ళ మీద. మరి వాళ్ళు హిందువులు కాదా?
అవును.
మరి వాళ్ళను బూతులు జోషి అంటే వాళ్ళ మార్వాడి అండ్ జైన్ సమాజం అధ్యక్షుడు అట ఆయనే.
వాడు జోషి అనేటోడు. అవును. అవును. అవును.
ఇంత అవమానకరంగా మాట్లాడతారా? ఇది ఎక్కడదా? ఊంచింది తింటారు మీరు అని మాట్లాడతారా? ఇది ఎక్కడిది? ఇదే ఇది ఎక్కడ కథ? సో ఇదంతా ఉన్న తర్వాత ఇప్పుడు వాళ్ళేమో నీకు